హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన టీతో మీ ముందుకు వచ్చాను. చాలా మంది teashop స్టైల్లో ఒక ఐదుగురికి లెమన్ టీ ఎలా చేయాలో చెప్తామని మెసేజ్ చేస్తున్నారు, చెప్పమని. సో వాళ్ళ కోసం ఈరోజు మనం ఫైవ్ మెంబర్స్కి సరిపడా లెమన్ టీ ఎలా చేయాలో విత్ ఇంగ్రీడియంట్స్తో, విత్ సీక్రెట్స్తో మీకు చెప్ప చెప్పదలుచుకున్నాను. సో దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా ఫస్ట్. సో వాటి కోసం ఒక ఐదుగురికి లెమన్ టీ కావాలి కాబట్టి మినిమం లెమన్ టీ అంటే మినిమం హండ్రెడ్ ఎంఎల్ మనం ఒక గ్లాస్ హండ్రెడ్ ఎంఎల్ టీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ హండ్రెడ్ ఎంఎల్ టీ కోసం మనము ఇలాంటి గ్లాసెస్ వాటర్ ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ కావాలి. ఒక ఐదు గ్లాసులు వాటర్ కావాలి. చూసుకోండి, మీరు ఏదైతే మీరు ఎంతైతే మీరు టీ మీరు క్వాంటిటీ ఇవ్వాలనుకుంటే అంత గ్లాస్ ఆఫ్ వాటర్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం రిక్వైర్మెంట్ వాటర్. తర్వాత దానికోసం లెమన్ టీ కోసం టీ పొడి టీ పొడి కావాలి. తర్వాత లెమన్ టీ కోసం పుదీనా ఉంటుంది కదా, పుదీనా ఈ పుదీనా ఉంటుంది కదా, ఈ పుదీనా కాడల్ని అంటే ఓన్లీ ఆకులు కాకుండా కాడలను మాత్రమే ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి చక్కగా. ఎందుకంటే కాడలు మీకు చెప్తాను నేను వీడియోలో. ఈ కాడలను పక్కన పెట్టుకోండి. సో ఒక చిన్న అల్లం ముక్క ఒకటి అల్లం ముక్క ఒకటి మంచి కచ్చాబచ్చ దంచుకొని పెట్టుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే కచ్చాబచ్చ దంచాలి, బాగా గ్రైండ్ చేయకూడదు. లైట్గా చిన్న చిన్న ముక్కలు ఉండేటట్టు కచ్చాబచ్చ దంచుకొని పెట్టుకోవాలి. దానికోసం కావాల్సింది నిమ్మకాయ. మెయిన్ లెమన్ టీ కాబట్టి మనకి లెమన్ చాలా ఇంపార్టెంట్, నిమ్మకాయలు కావాలి. సో దానికోసం కావాల్సింది మంచి స్లైస్ గార్నిష్ చేసుకోవడానికి లెమన్ స్లైసెస్ విత్ పుదీనా ఆకుల్ని సపరేట్ చేసి పెట్టుకోండి. తర్వాత హనీ. ఇదేనండి ఈ లెమన్ టీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ మీకు తెలిసిందే కదండి, స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మంచి టీ ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. టీ ప్యాన్ పెట్టుకొని చెప్పాను కదా, ఫైవ్ గ్లాస్ ఆఫ్ వాటర్ కావాలి. ఎందుకంటే ఐదు లెమన్ టీ మనం చేయబోతున్నాం. సో వాటి కోసం ఐదు గ్లాసుల వాటర్ కావాలి. మాకు బాయిలర్స్ ఉంటాయి, ఆల్రెడీ ఫుల్ హీట్లో ఉంటాయి వాటర్. నేను దీని నుంచి ఫైవ్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకేనా? చూసారు కదా, ఫైవ్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఈ ఫైవ్ ఫైవ్ గ్లాస్ వాటర్లో మనము ఇప్పుడు చెప్పాను కదా, పుదీనా ఓన్లీ పుదీనా లీవ్స్ మాత్రమే పక్కన పెట్టి కాడలను మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈ కాడలను మాత్రమే మనం యూజ్ చేయాలి. ఎందుకంటే ఈ కాడల వల్ల టీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మనం టీ పొడి దీంట్లో వేస్తాం కదా, టీ పొడి వేసేటప్పుడు దాంట్లో చేదు ఉంటుంది కదా, ఆ చేదుని ఈ పుదీనా కాడలు పుదీనా కాడలు అనేది చేదుని కంట్రోల్ చేసి మంచి ఫ్లేవరైజర్ ఇస్తుంది. టీ అయితే అమోఘంగా ఉంటుంది లెమన్ టీ. మీకు చాలా వీడియోలో లెమన్ టీ ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను. సో ఇప్పుడు కూడా ఫైవ్ మెంబర్స్ కా అంటే చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఫైవ్ మెంబర్స్ చూపించమని, వాళ్ళ కోసం అనేది మనం ఈ రోజు చేయడం జరుగుతుంది. సో ఈ పుదీనా కాడలు మాత్రం వేసుకోవాలి, ఆకులు వేయకండి, గుర్తుపెట్టుకోండి. ఆకులు వేస్తే లెమన్ టీ అనేది చేదైపోతుంది. అంటే టీ పొడి వేస్తే లైట్ స్ట్రాంగ్ వస్తుంది కదా, ఈ కాడ ఈ ఆకుల వల్ల ఇంకా చేదైపోయి లెమన్ టీ మనకి మజా అనిపించదు. సో ఖచ్చితంగా మాత్రం ఆకులను రిమూవ్ చేసి కాడలు మాత్రం వేసుకోవాలి. చూడండి, కాడలు వేస్తున్నాను.
కాడలను వేసాను కదా. ఈ కాడల తర్వాత మనం చెప్పాను కదా ఈ అల్లం, ఈ అల్లము ఈ అల్లాన్ని నేను కచ్చపచ్చగా దంచుకున్నాను. కొంచెం జస్ట్ కొంచెం అంటే మనం వేసామా వేయలేదా అన్నట్టే ఉండాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోయి లెమన్ టీ ఫ్లేవర్ పోతుంది. సో కొంచెం కచ్చపచ్చ దంచుకున్నాం. మనం అల్లంని వేసుకోవాలి. అల్లాన్ని వేసుకొని చక్కగా కాసేపు మరగనివ్వాలి దీన్ని. చూసారు కదా, మంచిగా ఈ ఈ వాటర్లో ఈ పుదీనా కాడలు అనేవి మంచిగా మరిగి, అల్లం కూడా మంచి మరిగి ఫ్లేవర్ మంచి స్మెల్ ఫ్లేవర్ మనకి తెలుస్తుంది. ఆ ఫ్లేవర్ మనకి పుదీనా కాడలు అల్లం ఫ్లేవర్ మనకి ఆ మరిగేటప్పుడు ఆ ఫ్లేవర్ మనకి తెలుస్తుంది. అప్పుడు ఐదు ఐదు లెమన్ టీకి అంటే ఐదు గ్లాస్ ఆఫ్ వాటర్కి ఒకటే స్పూను, మనం హాఫ్ స్పూన్, ఇది కూడా ఫుల్ స్పూన్ కాదు, హాఫ్ స్పూన్ మనకి టీ పొడి వేసుకోవాలి అంతే. సో ఇది మరిగేలోగా ఇది మనం పుదీనా కాడల్ని హాట్ వాటర్లో వేసాం కదా, పుదీనా కాడలు, అల్లము, టీ పొడి ఇది వేసాం కదా, ఇది వేసి దాన్ని అలా మర మరబెట్టుకుందాం. సో అంతలోగా మనం గ్లాస్ కోసం ఈ అంటే మనం లెమన్ టీ అక్కడ ప్రిపేర్ అయ్యేలోగా మనం గ్లాస్లో కొన్ని కొంత మనం రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఏమేం చేస్తాం చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ ఫైవ్ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఈ ఫైవ్ గ్లాసెస్కి ఈ ఫైవ్ గ్లాసెస్కి సో ఒక ఇంచుమించుగా మనం ఒక హాఫ్ స్పూన్ ప్రతి దాంట్లో కూడా ఒక హాఫ్ స్పూన్ లెమన్ పడేటట్టు చూసుకోండి. ఎందుకంటే హాఫ్ స్పూన్ ఖచ్చితంగా లెమన్ ఉండాలి. హాఫ్ స్పూన్ లెమన్ పడేటట్టు చూసుకోండి, హాఫ్ స్పూన్. ఓకేనా అండి? నేను కొలతలు కొలవట్లేదు, మీకు జస్ట్ మీకు చెప్తున్నాను. మినిమం హాఫ్ స్పూన్ లెమన్ ఉండేటట్టు చూసుకోండి. ఈ మొత్తం ఈ లెమన్ టీకి సో ఈ స్లైసెస్ స్లైసెస్ వేసుకోండి. స్లైసెస్ వేసుకొని అన్నిట్లో కూడా ఒక రెండు మూడు ఒక రెండు మూడు ఆకుల్ని నీట్గా మంచి కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని ఒక రెండు మూడు ఆకులను వేసుకోండి. వేసుకున్నారు కదా, వేసుకొని ఇప్పుడు ఫుల్ స్పూన్ ఫుల్ మీకు టేస్ట్కి తగ్గట్టు, అంటే మీకు ఎంత స్వీట్ అయితే మీకు కావాలో అంత స్వీట్ తగ్గట్టు హనీ వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ వేస్తున్నాను, మీరైతే టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. హాట్ వాటర్లో గుర్తుపెట్టుకోండి, హాట్ వాటర్లో మాత్రం ఆ నిమ్మకాయని మాత్రం అది తేనెని మాత్రం హాట్ వాటర్లో వేసి మరబెట్టద్దు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ మనం సర్వీస్ చేసుకున్నప్పుడు గ్లాస్లో మాత్రమే హనీ వేసుకోండి, అంతేగాని హాట్ మరుగుతున్న దాంట్లో తేనె వేసి మరగబెట్టద్దు, పాయిజన్ అవుద్ది. ఓకేనా అండి, గుర్తుపెట్టుకోండి. సో నేను నేనైతే వన్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను, మీరైతే మీకు టేస్ట్కి ఎంత కావాలో అంత మీరు వేసుకోండి. నేనైతే లైన్ హనీ వాడుతుంటాను, మా షాప్లో లైన్ హనీ వాడతాం. ఓకేనా. చక్కగా ఇది మొత్తం ఐదు స్పూన్లు ఐదు గ్లాసుల్లో ఒక ఒక లెమన్ స్లైస్ ఒక లెమన్ స్లైస్ పుదీనా ఆకులు ఒక్కొక్క స్పూన్ నేను తేనె వేసుకున్నాను. మీకు మీ టేస్ట్కి ఎన్ని స్పూన్లు అయితే కావాలో అని గ్లాసుల్లో వేసుకోండి, కానీ మరిగే దాంట్లో మాత్రం మీరు వేయొద్దు, గుర్తుపెట్టుకోండి. అయిపోయింది లెమన్ టీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లెమన్ టీని మనం చక్కగా ఇప్పుడు దేంట్లో అయితే మనం హనీ, ఆ పుదీనా ఆకులు, హనీ, నిమ్మకాయ స్లైస్ వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే డైరెక్ట్గా మీరు ఈ లెమన్ని మీరు ఫిల్టర్ చేసుకోండి.
చూసారు కదా, ఐదు గ్లాసులు అంటే ఐదు గ్లాసులు కరెక్ట్గా, ఫైవ్ గ్లాసెస్ అంటే ఫైవ్ గ్లాసెస్. ఇది ఇదేనండి లెమన్ టీ. సో ఈ లెమన్ టీ అనేది నేను చూ చూపించాను కదా, ఈ ఐదుగురికి ఒకవేళ మీకు షాపు కనుక చేసుకుంటే కనుక ఫైవ్ మెంబర్స్ కస్టమర్స్ వస్తే మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను క్లియర్గా చెప్పాను. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి నేను చెప్పిన రీతిలో చేస్తే కనుక కస్టమర్ సాటిస్ఫై అయ్యి మీకు ఖచ్చితంగా మంచి రిప్యుటేషన్ ఉంటుంది. తర్వాత మీకు కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారు. కలర్ కూడా చూసారా కదా, మరీ స్ట్రాంగ్గా ఉండకూడదు, మరీ లైట్గా ఉండకూడదు. మినిమం లెమన్ టీ అంటే మనకి పసుపు పచ్చ అంటే లెమన్ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో మాత్రమే ఇవ్వాలి. ఎక్కువ టీ పొడి వేస్తామంటే ఏమవుతుందంటే అది బ్లాక్ టీ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. టీ పొడి మాత్రం నేను ఐదు ఐదు గ్లాసులకి ఒక హాఫ్ స్పూన్ వేసాను అంటే మీరు ఒక ఒకవేళ మీరు ఒక గ్లాసు రెండు గ్లాసులు చేయాలనుకుంటే దాంట్లో చాలా తక్కువ వేయాలి. టీ పొడి వేసామా అన్నట్టే ఉండాలి తప్ప ఫుల్గా వేయకూడదు. లెమన్ టీకి మాత్రం టీ పొడి ఎక్కువ వేయకూడదు, బ్లాక్ టీకి టీ పొడి ఎక్కువ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో లెమన్ టీ. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, అంత అదుర్స్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి నేను చెప్పిన టిప్స్ని సీక్రెట్స్ని కనుక మీరు ఫాలో అయితే లెమన్ టీ వావ్ అంటారు, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి నేను చెప్పింది ఇది నేను ఎలా చెప్తున్నానో అలా టీ షాప్ వాళ్ళు అయితే నేను చెప్పినట్టు చెప్పినట్టు ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చూసారు కదా, ఇప్పుడు నేను అంటే ఈ ఆకుల్ని ఇవన్నిటిని చూసారా, నేను టీలో వేయడం వల్ల ఇవన్నీ పైకి వచ్చి కస్టమర్ చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అంటే పైకి స్లైస్ వచ్చి ఆకులు వస్తాయి కదా, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మెయిన్ థింగ్ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫై అవ్వాలంటే ఫస్ట్ అట్రాక్షన్ ఇంపార్టెంట్. అంటే మనం చేసే విధానం పక్కన పెడితే వాడు చూసేటప్పుడే దాన్ని తాగాలని అనిపించేటట్టు మనం గార్నిష్ చేయాలి గార్నిష్ చేయాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి ఏంటంటే లెమన్ టీ అనేది లెమన్ టీ కానీ ఏ టీ కానీ మనం ఇచ్చే విధానం ఒకటి ఉంటుంది కదా, అది మాత్రం చాలా నీట్గా ఇంప్రెసివ్గా ఇవ్వాలి. సో దానివల్ల మనకి ఏంటంటే కస్టమర్స్ ఫస్ట్ ఇంప్రెస్ అయ్యేది లుక్ కోసం, లుక్ తర్వాత టేస్ట్. సో ఈ రెండు బాగుంటే ఆటోమేటిక్గా మనకి మన బిజినెస్ కూడా పెరుగుతుంది. మన కస్టమర్స్ ఎవరైనా మనకి మళ్ళీ వాళ్ళు రిపీట్ అయ్యి మళ్ళీ వేరే వాళ్ళని కూడా తీసుకురావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి. సో ఓకేనా అండి, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. బాగుంటుంది, స్మెల్ సూపర్ ఉంటుంది, టేస్ట్ ఇంకా అదుర్స్ ఉంటుంది. మీరు నేను చెప్పిన రీతిలో మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పి ఎలా ఉందో చూసి నన్ను కమెంట్ చేయండి, బాగుందో బాగోలేదు అనేది, నేను చెప్పిన పద్ధతి మీకు నచ్చిందో లేదనేది నా కమెంట్ రూపంలో చెప్పండి. సూపర్ అండి, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా అండి, thank you.